హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే చాలామందికి అయితే రైతు బంధు అందలేదనేసి చెప్తున్నారు. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు ఎందుకు లేట్ అవుతుంది అనేది అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే ఒక లైక్ అయితే చేయండి ఈ వీడియోని. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే ఈరోజు 19వ తారీఖు. సో ఇప్పటి వరకు రైతు బంధు పడలేదని అయితే చాలామంది ఎకరం లోపు ఉన్న వాళ్ళు కూడా చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు రైతు బంధు ఎందుకు డిలే అవుతుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసుకుందాం. ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, క్లియర్గా ఇచ్చారు, రైతు బంధు అందక రైతన్నల ఇక్కట్లు అయితే చెప్పడం అయితే జరిగింది. సో రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే చాలా స్లోగా వస్తున్నాయి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక్కడ చూసుకుంటే ఇప్పటివరకు జిల్లాలోని 86,000 మంది ఖాతాల్లో 20 కోట్లు జమ చేసినట్లయితే వ్యవసాయ శాఖ అయితే చెప్తుంది. బట్ ఇదైతే పూర్తి స్థాయిలో అయితే ఇంకా పూర్తి కాలేదు మనకైతే. సో కొంచెం ప్రభుత్వం దగ్గర ఫండ్స్ నిధులు తక్కువ ఉండడం వల్ల రైతు బంధు అయితే ఇంకా అందరికైతే డబ్బులు అయితే పడలేదు. మీకు ఇక్కడ చూసుకోవచ్చు. సో యాసంగి సీజన్ ఆరంభమై నెల రోజులు దాటిన రైతు బంధు డబ్బులు అయితే అందక రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. మనకు ఆల్రెడీ యాసంగి సీజన్ కూడా స్టార్ట్ అయిపోయి 1 మంత్గా అవుతుంది. చాలామందికి అయితే ఇంకా డబ్బులు జమ కాలేదని అయితే కంగారు అయితే పడుతున్నారు. ఇంకా చూసుకోవచ్చు, ఇక్కడ మనం ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే సో చాలామందికి ఇంకా రైతు బంధు అయితే పడతాయి, ఖచ్చితంగా పడతాయి. కొంచెం ప్రభుత్వం అయితే డబ్బులు అయితే సమకూర్చుకుంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. మనకైతే ఈ వారంలో ప్రతి ఒక్కరికి ఎన్ని ఎకరాలు ఉన్నా వాళ్ళందరికీ అయితే ఈ వారంలో డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే కొంచెం ఓపికగా చూడండి. ఈ 2-3 రోజులలో ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో ఇంకా ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకం కింద కొత్త రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీకు ఎన్ని ఎకరాలున్నా 10 ఎకరాల లోపే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో అవైతే ఇప్పటి నుంచి కాదు, వానాకాలం సీజన్ నుంచి అయితే ఈ 10 ఎకరాల లోపు సిస్టమ్ అనేది అయితే అమల్లోకి రావడం అయితే జరుగుతుంది. అప్పుడు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి దీని మీద మీ ఉద్దేశం ఏంటి? 10 ఎకరాలకు పెట్టడం అనేది మంచిగా ఉందా పద్ధతి, లేదా బాగాలేదా అనేది అయితే మీరైతే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.